హాయ్ అందరికీ నమస్తే. ఈరోజు నేను మీకు ఒక biryani చేసి చూపిస్తానండి. అదే కర్ణాటక స్టైల్ chicken donnebiryani. మంచి టేస్టీ ఐటెం అన్నమాట. ఇది చాలా ఫేమస్ ఐటెం కూడా. చాలా మీకు సింపుల్గా అతి రుచికరంగా ఎలా చేయాలో చేసి చూపిస్తాను. చాలా బాగుంటుంది అనమాట. మనం చేసుకునే బిర్యానీల కన్నా ఈ biryani కొంచెం డిఫరెంట్గా ఉంటుందండి. చాలా ఈజీగా చాలా టేస్టీగా ఉంటుంది. అందుకే మీకు ఈ రోజున chicken donnebiryani చేసి చూపిస్తాను. దానికి ఏమేం కావాలో పదార్థాలు ఇక్కడ ఉన్నాయి చూపిస్తాను, వచ్చేయండి. ఓకే, ఈ చికెన్ దొన్నె బిర్యానీకి చిట్టి ముత్యాల బియ్యం అయితే చాలా టేస్ట్ ఉంటాయండి. నేను రెండు గ్లాసులు చిట్టి ముత్యాల బియ్యం తీసుకుంటున్నాను. ఈ రెండు గ్లాసుల రైసు సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ ఉంటుందండి. ఈ బియ్యాన్ని రెండు సార్లు శుభ్రంగా కడుక్కొని ఒక్క అరగంట సేపు నానబెట్టుకుందాం. ఓకే, సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ రైస్కి నేను కేజీ చికెన్ తీసుకుంటున్నానండి. ఈ చికెన్ని రెండు సార్లు శుభ్రంగా కడుక్కొని మ్యారినేషన్ చేసుకుని ఒక అరగంట సేపు పక్కన పెట్టుకుందాం. ఇదిగో చూసారండి, ఈ సైజు ముక్కలు కొట్టించుకుంటే biryani సూపర్గా ఉంటుంది. ఇప్పుడు ఇందులో రెండు చెంచాలు అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక సగం చెంచా పసుపు, ఒక చెంచా ఉప్పు, టూ ఫిఫ్టీ ఎంఎల్ పెరుగు కూడా వేసుకుని బాగా కలుపుకొని పక్కన పెట్టేసుకుందాం. చూసారండి, మన ఫామ్ హౌస్లో పిచ్చుకలన్నీ నాకు గుడ్ మార్నింగ్ చెప్తున్నాయి. చూసారా, వినపడుతుందా సౌండ్? ఎంత వినసొంపుగా ఉందండి. రైస్ నానబెట్టేసాం కదా, చికెన్ కూడా కడిగి మ్యారినేట్ చేసి పక్కన పెట్టాము. ఇప్పుడు దీనికి ఒక పేస్ట్ కావాలండి. ఈ పేస్ట్కి కావాల్సిన పదార్థాలను ఎక్కడైనా చూపిస్తాను. ఇది కనుక రెడీ చేసి పెట్టుకుంటే ఫటాఫట్ చకా చకా biryani రెడీ అయిపోద్ది. ఓకే, పదార్థాలు ఏం కావాలో చెప్తాను, ఇక్కడ ఉన్నాయి చూడండి. పదిహేను పచ్చిమిరపకాయలండి. ఇదిగో ఒక కప్పు పుదీనా, పుదీనా కంటే ఎక్కువ కొత్తిమీర తీసుకోవాలి. ఓకే, తర్వాత ఒక పది ఒలిసిన వెల్లుల్లిపాయ రెబ్బలు, అలాగే రెండు ముక్కలు కోసి పెట్టుకున్న ఉల్లిపాయలు, ఒక చెంచా సోంపు, ఒక ఆరు యాలక్కాయలు, ఈ మాత్రం అల్లం ముక్క, ఇరవై మిరియాలు, ఐదు లవంగాలు, రెండు స్టార్ పువ్వు, రెండు చెక్క పలుకులు, ఒక చెంచా సాజీరా, రెండు బ్లాక్ ఇలాచి, రెండు చెంచాలు కసూరి మేతి, రెండు biryani ఆకు, ఇదిగో ఈ మాత్రం జావిత్రి పువ్వు. ఇవండి మన పేస్ట్కి కావాల్సిన పదార్థాలన్నీ. ఇది గనక చేసి రెడీగా పెట్టుకుంటే ఫటాఫట్ ధనాధన్ మంచి రుచిగల chicken donnebiryani రెడీ. ఇంకా ఆలస్యం ఎందుకు, పేస్ట్ చేసేసుకుని వంట మొదలు పెట్టేద్దాం. ఓకే, కడాయి పెట్టుకుని రెండు చెంచాలు నూనె వేసుకుందామండి. నూనె వేడెక్కగానే గరం మసాలా దినుసులు మొత్తం వేసేసుకుందాం. ఇవి ఒక్క నిమిషంన్నర పాటు వేగిన తర్వాత కోసి పెట్టుకున్న రెండు ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసుకుందాం. ఈ ఉల్లిపాయలు వేసుకున్న ఒక్క నిమిషానికి పచ్చిమిర్చి అలాగే వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకుందాం. ఇవి ఒక ముప్పై సెకండ్లు కలుపుకొని పుదీనా కొత్తిమీర కూడా వేసేసుకుందాం. అంతేనండి. ఇదంతా ఒక్క రెండు మూడు నిమిషాలు అలా బాగా వేయించుకుందాం. వేగిపోయిందండి. దీన్ని ఇప్పుడు కింద దింపేసుకుని చల్లార పెట్టుకుందాం. పూర్తిగా చల్లారాకే పేస్ట్ చేసుకుని రెడీగా పెట్టుకోవాలి. ఇదిగో చూసారండి, ఈ విధంగా మెత్తగా పేస్ట్ చేసుకుని రెడీగా పెట్టుకోవాలి. ఇప్పుడు biryani అండి పెట్టుకుని మూడు చెంచాలు నెయ్యి, రెండు చెంచాల నూనె వేసుకుందాం. ఒక చెంచా సాజీరా, అర చెంచా మిరియాలు, చెంచాన్నర రాతి పువ్వు, ఒక biryani ఆకు, రెండు ఇంచులు దాల్చిన చెక్క, ఐదు లవంగాలు, నాలుగు ఇలాచి, రెండు బ్లాక్ ఇలాచి. ఇవన్నీ నూనె వేడెక్కగానే వేసుకుందామండి. ఇవి ఒక్క నిమిషంన్నర పాటు వేగిన తర్వాత కోసి పెట్టుకున్న రెండు ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసుకుందాం. ఈ ఉల్లిపాయలు మీడియం మంటలో నాలుగైదు నిమిషాలు వేయించుకోవాలండి. ఇదిగోండి, ఉల్లిపాయలు ఈ విధంగా వేగిన తర్వాత మనం మ్యారినేట్ చేసుకున్న చికెన్ వేసేసుకుందాం. ఈ చికెన్ వేసుకున్నాక హై ఫ్లేమ్లో ఒక ఐదు నిమిషాల పాటు బాగా కలుపుకోవాలి. ఐదు నిమిషాలు హై ఫ్లేమ్లో ఉడికిన తర్వాత ఇంకో ఐదు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడకనియ్యాలి. ఇలా పది నిమిషాలు అవగానే మనం రెడీ చేసి పెట్టుకున్న పేస్ట్ వేసేసుకుందాం. ఇప్పుడు ఇదంతా బాగా కలుపుకోవాలి. రెండు చెంచాలు ఉప్పు వేసుకుని నాలుగైదు నిమిషాలు మీడియం మంటలో ఉడికించుకుందాం. ఇలా ఉడుకుబట్టగానే ఒక గ్లాసు బియ్యానికి గ్లాసున్నర నీళ్లు చొప్పున రెండు గ్లాసుల బియ్యానికి మూడు గ్లాసులు నీళ్లు పోసుకుందాం. ఓకే, మీరు కనుక వేడి నీళ్లు పోసుకుంటే ఇంకా ఫాస్ట్గా అయిపోద్దండి, గుర్తుంచుకోండి. ఉప్పు అనేది ఇప్పుడే సరిచూసుకోవాలండి. మనం టేస్ట్ చేసినప్పుడు ఉప్పు కొంచెం ఎక్కువగానే అనిపించాలి, ఎందుకంటే మనం రైస్ వేస్తాం కాబట్టి ఆ ఉప్పు అనేది సమానంగా సరిపోతుంది అనమాట. ఓకే, ఇది ఉడుకుబట్టేలోపు ఒక పాట వేసుకుందామండి. మల్లె పందిరి నీడలోన జాబిల్లి, మంచమేసి ఉంచినాను జాబిల్లి. మల్లె పందిరి నీడలోన జాబిల్లి, మంచమేసి ఉంచినాను జాబిల్లి. మా అన్నకు మా చంద్రికి ఇది తొలిరేయి, నాకిది వరమోయి. మల్లె పందిరి నీడలోన జాబిల్లి, మంచమేసి ఉంచినాను జాబిల్లి. బాగా ఉడుకుతుంది కదండి. ఇప్పుడు రైస్ వేసేసుకుందాం. ఇది ఒక్క రెండు నిమిషాలు ఫుల్ మంట పెట్టుకోవాలండి. రెండు నిమిషాలు అవగానే సన్న మంట మీద మధ్య మధ్యలో రెండు సార్లు కలుపుకుంటూ కింద పెనం పెట్టుకుని అలాగే పక్కాగా ఇరవై నిమిషాలు ఉంచాలి. ఇది మాత్రం గుర్తుంచుకోండి. రెండు నిమిషాలు అయిందండి. ఇప్పుడు పెనం పెట్టేసుకుందాం. ఇలా పెనం మీద పెట్టగానే తక్కువ మంటలో ఉండాలండి. మీరు స్టవ్ మీద చేస్తారు కాబట్టి లో ఫ్లేమ్లో పెట్టుకోండి. నేను మంట మొత్తం తీసేసి బొగ్గులు సెగ మీదే ఇరవై నిమిషాల సేపు ఉంచబోతున్నాను. చూసారా, ఈ సెగకి ఇరవై నిమిషాల్లో chicken donnebiryani రెడీ అవుద్ది. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి, గుర్తుంచుకోండి. లాస్ట్లో ఒక్కసారి ఇలా కలిపేసుకుని అరిటాకు వేసుకుని మూత పెట్టేసుకుందాం. టోటల్గా ఇరవై నిమిషాలు అయిపోయిందండి. అబ్బా, donnebiryani వాసన గుమగుమలాడుతుందండి, మామూలుగా లేదు అసలు. రైస్ పర్ఫెక్ట్గా ఉడికిందండి. ఇప్పుడు ఒక్క రెండు చెంచాలు నెయ్యి వేసుకుని మూత పెట్టేసుకుని కిందకు దింపేసుకుని ఒక్క ఇరవై నిమిషాలు అలా వదిలేద్దాం. ఈలోపు మనం అరిటాకుతో దొన్నె రెడీ చేసుకుందామండి. <laughs> చూసారండి, మన దొన్నె రెడీ అయిపోయింది. ఇప్పుడు వేడి వేడిగా chicken donnebiryani ఇందులో సర్వ్ చేసుకుని టేస్ట్ చేసి చూసేద్దాం. ఓకే, కాలుతుంది రోయ్.
అబ్బా కాలిపోతుందండి. ఆహాహాహాహా. చూసారా, చూస్తుంటే ఎంత బాగుందో. ముందు రైస్ తిని చూద్దామండి. అబ్బా ఎంత ఫ్లేవర్గా ఉందండి రైసు, చాలా బాగుందండి. అద్భుత. ఉత్త రైసే తినాలా, మనకు ముక్కలతో పని లేదు అన్నట్టుగా ఉందన్నమాట. అంత టేస్ట్ ఉంది ఇది. ఇప్పుడు ముక్క దింపుదామండి, చూడండి. ఆహాహాహా, అబ్బో అదర్స్, ముక్క సూపర్గా ఉడికింది, మంచి టేస్ట్ ఉంది. ముక్కతో ఈ రైస్ ఇలా కలుపుకొని తింటుంటే సూపర్ టేస్ట్ ఉందండి. రుచి మాత్రం అద్భుత, చాలా బాగుంది. ಕನ್ನಡ ಪ್ರೇಕ್ಷಕರೇ, ನಿಮ್ಮ biryani ತುಂಬ ಚೆನ್ನಾಗಿದೆ, ట్రై ಮಾಡಿ. కన్నడ అండి, మన వీడియోలు కన్నడ ప్రేక్షకులు కూడా చాలామంది చూస్తున్నారు కాబట్టి, అందులో ఇది karnatakaspecial కాబట్టి వాళ్ళకు కూడా చెప్తున్నాను అనమాట. ఓకే, సూపర్ టేస్ట్ ఉందండి. ముక్క చూసారా ఎలా ఉడికిందో, పొరలు పొరలు ఊడిపోతుంది అనమాట. మంచి మసాలా పేస్ట్ వేసాం కదండి, మసాలా పేస్ట్లో ఈ ముక్కంతా ఉడికి బాగా పట్టుకుని సూపర్ టేస్ట్ వచ్చిందనమాట. చిట్టి ముత్యాల బియ్యం కదండి, ఈ దొన్నె బిర్యానీకి చిట్టి ముత్యాల బియ్యం అంత టేస్ట్ ఇంకోటి ఉండదు. చూసారా, చేతులకు కూడా అతుక్కోవట్లేదు. మనం biryani కలిపినప్పుడు మెత్తగా ఉంది బాబాయ్ అనుకుంటారేమో కానీ తినేటప్పుడు చూడండి అసలు చేతికి అంటుకోదు, చాలా సూపర్గా ఉంటుంది అనమాట తినేటప్పుడు. సూపర్గా ఉందండి ముక్క, అసలు తినాలనిపిస్తుందండి చూస్తుంటే. సిటీలో ఉన్నవాళ్ళు ఈ రైస్ కావాలనుకున్న వాళ్ళు, అంటే ఇది జీరా సాంబార్ రైస్ అనాలండి. స్విగ్గీ బ్లింకెట్లోకి వెళ్ళి జీరా సాంబార్ రైస్ అని కొడితే తప్పనిసరిగా మీకు డోర్ డెలివరీ వస్తుంది. రైసు చేసుకోండి, హ్యాపీగా తినండి. మంచి రైస్, మంచి టేస్టీగా ఉండే ఐటెం అన్నమాట ఇది. Chicken donnebiryani చాలా బాగుంటుంది. ఇది మీ బాబాయ్ గ్యారంటీ. నేను మాత్రం ఒక ఇడుపుడి చేస్తున్నా. ఓకే, పెరుగు చట్నీ కాంబినేషను ఇందులోకి ఇంకా బాగుంటుందండి. చూసారా ముక్క ఎలా పొరలు పొరలు ఊడిపోతుందో. ఇలా ముక్క పెట్టేసుకుని అబ్బా దబా జబా అంత టేస్ట్ ఉందండి, చాలా బాగుంది. చాలా తృప్తిగా తిన్నానండి. అంటే చూసారా, ఆకంతా నాగేశాను. దీని టేస్ట్ ఎలా ఉందో మీరే అర్థం చేసుకోండి. మీరు కూడా తప్పనిసరిగా నేను చేసిన మెజర్మెంట్తో కనుక ఈ chicken donnebiryani చేసుకుంటే సూపర్ టేస్ట్ ఉంటుంది అనమాట. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి దీని టేస్ట్ ఎలా ఉందో మీ బాబాయ్కి కామెంట్ సెక్షన్లో పెట్టండి. ఓకే, మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, బాయ్. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.